రోజూ పూజ చేస్తున్నాం. కానీ ఇంట్లో శాంతి, పవిత్రత తగ్గిపోతుంది అని ఎప్పుడైనా అనిపించిందా? దానికి కారణం కూడా మనమే అని చెబితే నమ్ముతారా? ఈరోజు పూజ చేసేటప్పుడు మనం చేసే 5 చిన్న తప్పుల గురించి చెబుతాను. కానీ దాని ప్రభావం మాత్రం చాలా పెద్దది. ఒకటవది, పూజ స్థలం దగ్గర అస్తవ్యస్తంగా ఉంచడం. అంటే పూజా మందిరంలో పాత పువ్వులు, అగర్బత్తీలు, అగ్గిపెట్టెలు ఇవన్నీ ఉంచడం. ఇలా ఉంచితే పాజిటివ్ ఎనర్జీ నిలబడదు. శుభ్రత అంటే పవిత్రత. ఇది మొదటి నియమం. ఇక రెండవది, దేవతా విగ్రహాలను లేదా పటాలను నేల మీద పెట్టి పూజ చేయడం. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. దేవతా చిత్రాలు, విగ్రహాలు నేలకి తగిలేలా ఉంచితే శక్తి తగ్గుతుంది. అవి మన కంటి స్థాయిలో లేదా అధికంగా ఉండాలి. అలాగే దేవుడి విగ్రహాల కన్నా మనం ఎక్కువ ఎత్తులో కూర్చోకూడదు. ఎప్పుడూ కిందనే కూర్చోవాలి. ఇక మూడవది, ఇది అన్నిటికన్నా అతిపెద్ద తప్పు. వెలిగించిన దీపాన్ని చేతులతో లేదా ఊదేసి ఆర్పేయడం. దీపం అంటే ప్రకాశం, జ్ఞానం. దీన్ని ఊది ఆర్పడం అనేది శుభశక్తిని నిలిపేసినట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ దీపాన్ని ఆర్పకండి. ఇక నాలుగవది, పూజా సమయంలో కోపం లేదా టెన్షన్గా ఉండడం లేదా ఫోన్ చూస్తూ, రీల్స్ చూస్తూ పూజ చేయడం. ఇవి పూజ ఫలితాన్ని ఇవ్వవు. ఇక ఐదవది, పూజలో వేసిన పూలను రేపటికి కూడా వాడడం. చాలామంది పువ్వులు, పత్రాలు వాడిపోలేదని తెల్లవారి కూడా అదే పువ్వులు వాడతారు. అలా వాడకూడదు. ప్రతిరోజు కొత్త పువ్వులే వాడాలి. పువ్వులు లేనప్పుడు అక్షతలు వాడొచ్చు. ఈ ఐదుంటిని సరిదిద్దుకుంటే ఇంట్లో శాంతి, సౌఖ్యం, దేవుడి అనుగ్రహం మరింత పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.